హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to my channel. నేను మీ jhansi. ఎలా ఉన్నారు అందరూ? ఏం చేస్తున్నారు? బాగున్నారా? సో నేను కూడా చాలా బాగున్నాండి. మీరు అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. మరి ఈ రోజు అయితే మీ అందరికీ ఎంతగానో హెల్ప్ అయ్యే ఒక మంచి సూపర్ న్యాచురల్ హోమ్ రెమెడీ తోటి మేము ముందుకైతే వచ్చేసాను అనమాట.
ఆల్రెడీ టైటిల్
చూసిన తర్వాత ఆల్మోస్ట్ అందరికీ అర్థమైపోయి ఉంటుంది కదా ఇవాళ వీడియో ఏంటి అనేది. సో ఇవాళ వీడియోలో నేను మన subscribers most requesting commenting video అనేది షేర్ చేయబోతున్నానండి. చాలా మంది ఫేస్ పైన వైట్ హెడ్స్ కానీ బ్లాక్ హెడ్స్ కానీ ఎక్కువగా ఉంటున్నాయి సిస్టర్, వాటికి ఏమైనా న్యాచురల్ హోమ్ రెమెడీ ఉంటే షేర్ చేయమని అడుగుతున్నారు కదా. సో వాళ్ళకే కాదు, కామెంట్ చేసిన వాళ్ళకనే కాదు, చేయని వాళ్ళందరికీ కూడా ఈ వీడియో అనేది చాలా బాగా హెల్ప్ అవుతుంది. సో వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడడానికి ట్రై చేసేసేయండి. వీడియో మీకు ఎలా అనిపించింది ఏంటి అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ ద్వారా నాతోటి షేర్ చేసుకోండి. అండ్ ఈ వీడియో మీకు నచ్చినట్టయితే ఒక చిన్న లైక్ చేసేసి మరిన్ని యూస్ఫుల్ టిప్స్ కోసం, వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. నేను ఎప్పుడు వీడియో చేసినా మీ దాకా నోటిఫికేషన్ వస్తుంది, మిస్ అవ్వకుండా చూడొచ్చు అనమాట. సో ఇక లేట్ వద్దు, ఇవాళ వీడియో ఏంటనే చూసేయండి.
సో ఇక్కడ నేను చూపించే ఈ న్యాచురల్ హోమ్ రెమెడీ అనేది ఓన్లీ లేడీస్కే కాదండి, జెంట్స్ కూడా చాలా బాగా యూజ్ అవుతుందన్నమాట. ముఖ్యంగా చెప్పాలి అంటే టీనేజ్ అమ్మాయిలు కానీ అబ్బాయిలు కానీ ఉంటారు కదా, వాళ్ళకి ఎక్కువగా యూజ్ అవుతుంది.
Only white heads black heads అనే కాదండి, మన ఫేస్కి సంబంధించిన ఎన్నో ప్రాబ్లమ్స్ ఉంటాయి కదా. అంటే మెలస్మా కానీ, పిగ్మెంటేషన్ కానీ, లేదంటే డార్క్ స్పాట్స్, డార్క్ సర్కిల్స్ ఇంకా చాలా ఉంటాయి. వీటన్నిటిని కూడా క్లియర్ చేసుకొని ఫేస్ని మంచి గ్లోయింగ్గా వైటనింగ్గా చేంజ్ చేసుకోవడానికి ఈ ఫేస్ మాస్క్ అనేది చాలా బాగా యూజ్ అవుతుంది. సో తప్పకుండా ట్రై చేసేసేయండి. దీనికోసం ఫస్ట్ ఇక్కడ నేను తీసుకున్నది చార్కోల్ అనమాట.
ఇదే అండి మసి బొగ్గులు.
పేరు వినడానికి కొంచెం ఓల్డ్ అనిపించిన బెనిఫిట్స్ అయితే చాలా ఉంటాయి మన స్కిన్కి సంబంధించి. సో ఇవన్నీ కూడా మనకి తెలియనివి ఏం కాదండి, మనం ఇప్పటివరకు యూజ్ చేస్తున్నవే. ఇప్పుడైతే చాలా కష్టంగా ఉంది మసిబొగ్గుల్ని తయారు చేసుకోవడం అనేది.
సో మరి వీటిని ఎలా తయారు చేసుకోవాలో కూడా మీకు ఇక్కడ వీడియోలో క్లియర్గానే చెప్తాలేండి. ఎందుకంటే ఇప్పుడున్న రోజుల్లో ఎక్కువ గ్యాస్ యూజ్ చేస్తున్నాం కాబట్టి కట్టెల పొయ్యి కానీ మట్టి పొయ్యి కానీ పెట్టడం చాలా కష్టం కదా. సో ఎక్కడో ఒక చోట పెడుతున్నారు, లేదంటే విలేజ్లో ఎక్కువగా కనిపిస్తూ ఉంటాయి. సో ఇవి అలా కాకుండా మన ఇంట్లో ఉన్న వాటితో ఎలా ప్రిపేర్ చేసుకోవాలో బొగ్గులు అనేవి కూడా మీకు ఇక్కడ వీడియోలో చూపిస్తా.
అయితే ఇక్కడ ఇవి నా దగ్గర ఉన్నవన్నమాట ఈ చార్కోల్ అనేది. సో వీటిని అయితే ఇక్కడ నేను ఒక కప్పుడు వరకు అయితే తీసుకున్నాను అనమాట. సో ఇవేంటి అంటే కర్రతో తయారు చేసిన మసిగొబ్బులే. ఒకవేళ మీరు ఇంట్లో ప్రిపేర్ చేసుకోవాలి, ఇవి దొరకట్లేదు అనుకున్న వాళ్ళు ఏంటి అంటే మనకి కొబ్బరి చిప్పలు ఉంటాయి కదా, ఎండిపోయిన కొబ్బరి చిప్పలు, వాటిని కాల్చినాం అనుకోండి చక్కగా అవి
మంచిగా మసి బొగ్గుల్లాగా అయితే తయారైపోతాయండి. అప్పుడు మనం యూజ్ చేయొచ్చు.
సో ఇక ఇప్పుడు వీటితోటి పీలప్ మాస్క్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. దీనికోసం ఫస్ట్ అయితే ఒక మిక్సీ జార్ తీసుకున్నా. ఈ మిక్సీ జార్లోనే మనం తీసుకున్న ఈ చార్కోల్ ఉన్నాయి కదా, వీటన్నిటిని కూడా వేసుకోవాలి. పౌడర్ అనేది ఒకేసారి ఎక్కువగా ప్రిపేర్ చేసుకొని కూడా మీరు రెగ్యులర్గా యూజ్ చేస్తూ ఉండొచ్చు, అప్పటికప్పుడైనా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఓకేనా? స్టోర్ చేసుకున్న మనకి ఎంచక్కా ఆగుతుంది అనమాట. ఇదేం మనకి పాడయ్యేది కాదు కదా. సో ఈ విధంగా మిక్సీ జార్లో వేసుకొని మెత్తగా పౌడర్ లాగా అయితే చేసుకోవాలి. చూడండి, ఇక్కడ వీడియో చూపించిన విధంగా ఇలా మెత్తగా పౌడర్ లాగా అయితే చేసుకోవాలి. ఇక ఇప్పుడు ఇది ఒకసారి జల్లించుకోవాలన్నమాట. మనం ఎంత మెత్తగా పౌడర్ లాగా చేసుకున్నా ఇది కొంచెం బరగ్గానే ఉంటుంది. అందుకని చెప్పేసి ఇంకా స్మూత్ పౌడర్ లాగా రావడం కోసం ఇక్కడ నేను ఇలా టీ స్ట్రైనర్ ఉంటుంది కదా, దాంతో చక్కగా జల్లించుకుంటున్నా. ఇలా మనకి కింద అయితే పౌడర్ లాగా వచ్చేస్తుంది. సో ఇది వేస్ట్ అంతా కూడా తీసేసుకోవచ్చు. సో ఈ విధంగా పౌడర్ లాగా తయారు చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇది ఒక డబ్బాలోకి తీసుకొని స్టోర్ చేసుకోవచ్చు. దీన్ని మనం ఫ్రిడ్జ్లో ఏం పెట్టాల్సిన అవసరం లేదండి, బయట పెట్టుకొని కావాల్సినప్పుడల్లా యూజ్ చేయొచ్చు. ఇప్పుడు ఇలా ప్రిపేర్ చేసుకున్న ఈ పౌడర్ని మరొక బౌల్లోకి ఒక 2 టేబుల్ స్పూన్స్ వరకు యాడ్ చేసుకోవాలి. ఇందుట్లోనే కాచి చల్లార్చిన పాలు ఉంటాయి కదండి, మిల్క్, వాటిని కొద్ది కొద్దిగా యాడ్ చేసుకుంటూ మంచిగా పేస్ట్ లాగా అయితే రెడీ చేసుకోవాలి.
మనకి మార్కెట్లో కూడా ఈ చార్కోల్కి సంబంధించి రకరకాల ప్రొడక్ట్స్ అనేవి వస్తూనే ఉన్నాయండి. క్రీమ్స్ కానీ లేదంటే ఇంకా సోప్స్ అని ఇలా రకరకాలుగా వస్తున్నాయి. వాటన్నిటికంటే కూడా మనం ఇలా న్యాచురల్గా ప్రిపేర్ చేసుకునేవే చాలా మంచివి కదా. సో తప్పకుండా ట్రై చేసేయండి.
ఇప్పుడు నేను ఇందుట్లో జెలటిన్ అనే పౌడర్ అనేది యూజ్ చేస్తున్నానండి.
చాలా మంచివి కదా, సో తప్పకుండా ట్రై చేసేయండి.
ఇదేం కెమికల్ ఉండేది కాదు, సైడ్ ఎఫెక్ట్స్ ఉండేది కాదు, న్యాచురల్ పౌడర్ ఇది, మనం యూజ్ చేయొచ్చు. అండ్ ఇదేంటి అంటే ఫేస్ పైన ఉన్న వైట్ హెడ్స్ని, బ్లాక్ హెడ్స్ని రిమూవ్ చేసుకోవడానికి ఇది కొంచెం స్టిక్కీగా ఉంటుంది, అలానే పీల్ ఆఫ్ మాస్క్ లాగా పనిచేస్తుంది అనమాట. అందుకని చెప్పేసి జెలటిన్ పౌడర్ అనేది యూజ్ చేస్తున్నాను. క్లియర్ కదా? సో ఇది నేను ఆన్లైన్లో తీసుకున్నా అండి. ఫ్లిప్కార్ట్, మీషో, అమెజాన్ ఎక్కడి నుంచైనా ఈజీగా తీసుకోవచ్చు. కాస్ట్ కూడా చాలా తక్కువే. ఇది మనకి వన్ టైం ఇన్వెస్ట్మెంట్ అనమాట. ఒక్కసారి తెప్పించుకున్నాం అనుకోండి, కావాల్సిన ప్రతిసారి యూజ్ చేయొచ్చు. ఇందులో మనం 1 టేబుల్ స్పూన్ వరకే యూజ్ చేస్తూ ఉంటాం కాబట్టి చాలాసార్లకు వస్తుంది. అండ్ ఓన్లీ ఈ చార్కోల్ పీల్ ఆఫ్ మాస్క్ అనే కాదండి, ఏ మాస్క్ని ప్రిపేర్ చేసుకొని వేసుకోవాలనుకున్నప్పుడైనా సరే మనం ఈ జెలటిన్ పౌడర్ అనేది యూజ్ చేయొచ్చు. ఇంకా ఈ జెలటిన్ పౌడర్ డీటెయిల్స్ ఏంటనేది మనకి క్లియర్గా అర్థం కావడం కోసం ఇందులో ఒక పేపర్ పైన కూడా మనకి మెన్షన్ చేసి ఇచ్చారనమాట. Remove black heads and white heads, అలానే స్కిన్ వైటనింగ్ కోసం యూజ్ చేయొచ్చు అని చెప్పేసి. చూసారు కదా, మనకి ఎటువంటి ఇబ్బంది అయితే ఉండదండి దీన్ని యూజ్ చేయడం వల్ల. సరే మరి ఇది లేకపోతే ఎలా అనేది కూడా మీకు వీడియో ఎండ్ వరకు చూస్తే అర్థమవుతుంది, వీడియోలో క్లియర్గానే చెప్తా. ఓకేనా? ఇది లేకపోయినా మనం పీల్ ఆఫ్ మాస్క్ అనేది వేసుకోవచ్చు. సో తీసుకున్న ఈ జెలటిన్ పౌడర్ అనేది ఇందులో నేను ఒక 1 టేబుల్ స్పూన్ వరకు యాడ్ చేసుకుంటున్నా అండి. ముందుగా తీసుకున్న చార్కోల్ పౌడర్ ఉంది కదా, ఇందులోకి 1 టేబుల్ స్పూన్ వరకు యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసుకుంటున్నా. అయితే ఇది మనం డబల్ బాయిలింగ్ మెథడ్లో ఒకసారి వేడి చేసుకోవాలి. దానివల్ల మనకి ఆ జెలటిన్ పౌడర్ అంతా కూడా మెల్ట్ అయిపోయి మంచిగా క్రీమ్ లాగా అయితే తయారవుతుంది. ఇదిగోండి, వీడియోలో చూపించిన విధంగా స్టవ్ ఆన్ చేసుకొని ఒక చిన్న గిన్నెను పెట్టుకొని అందులోకి వాటర్ని యాడ్ చేసుకోండి. ఇప్పుడు ముందుగా మనం ప్రిపేర్ చేసి పెట్టుకునే బౌల్ ఉంది కదా, ఈ బౌల్ని ఈ వాటర్లో పెట్టేసి దగ్గరే ఉండి ఒక స్పూన్ తోటి మిక్స్ చేస్తూ ఉండాలన్నమాట. ఎందుకంటే మళ్ళీ మిక్స్ చేయకపోతే ఇది సరిగ్గా కలవదు, మనకి గట్టిగా ఉంటుంది. సో అందుకని చెప్పేసి ఎక్కడ కూడా మనకి మనం వేసుకున్న జెలటిన్ ఆ పలుకులు అనేవి లేకుండా మంచిగా మిక్స్ అయ్యేలాగా దగ్గరే ఉండి కలుపుతూ మిక్స్ చేసుకోవాలి. సో ఇలా మనకి ఒక 2 మినిట్స్ ఉంచామనుకోండి, చక్కగా లోపల ఉన్న జెలటిన్ పౌడర్ అంతా కూడా మెల్ట్ అయిపోతుంది. ఇదంతా కూడా మంచిగా క్రీమ్ లాగా అయితే తయారవుతుందండి. చూస్తున్నారు కదా ఇక్కడ వీడియోలో. సో ఈ విధంగా ఇక ఇప్పుడు స్టవ్ ఆఫ్ వేసుకొని ఈ గిన్నెని బయటికి తీసేసుకోవాలి. సో ఇందులో నేను ఒక విటమిన్ ఈ క్యాప్సూల్ని కూడా యాడ్ చేసుకున్నాను అండి. దీనివల్ల స్కిన్ అనేది మంచి హెల్తీగా, వైటనింగ్గా, గ్లోయింగ్గా మారుతుంది అనమాట. అందుకని ఇలా విటమిన్ ఈ క్యాప్సూల్ ఉంటే కనుక ఒకటి యాడ్ చేసుకోండి, లేదంటే స్కిప్ చేసేసేయండి. ఓకేనా? అంత ఇంపార్టెంట్ అయితే కాదు, ఉంటే మాత్రం ఖచ్చితంగా యాడ్ చేసుకోండి. ఒకవేళ మీకు ఇది కొంచెం గట్టిపడినట్టుగా అనిపించింది అనుకోండి, వెంటనే కొంచెం పాలని యాడ్ చేసుకొని మళ్ళీ మిక్స్ చేసుకున్నారనుకోండి, వేడి నీళ్ళలో పెట్టుకొని మళ్ళీ ఇది కరిగిపోతుంది అనమాట. మళ్ళీ క్రీమ్ లాగా అయితే తయారైపోతుంది. సో మీరు ఒకవేళ వాడేసిన తర్వాత కూడా మిగిలిపోయిన బౌల్ ఉంటుంది కదా, దాంట్లో ఏమైనా ఎక్స్ట్రాగా మిగిలింది ఉంటే దానిపైన మూత పెట్టేసి ఒక పక్కన పెట్టేసుకొని కూడా మళ్ళీ దాన్ని మీరు రియూజ్ చేసుకొని వాడుకోవచ్చు. ఓకేనా? ఇది గట్టి పడినా మళ్ళీ ఈజీగా మెల్ట్ అయిపోతుంది. సో ఇక ఇంతే అండి, మనం ఎక్స్ట్రాగా యాడ్ చేయాల్సినవి అయితే ఏం లేవు. ఈజీగా మన ఫేస్ పైన ఉన్న వైట్ హెడ్స్ని, బ్లాక్ హెడ్స్ని రిమూవ్ చేసుకోవచ్చు. దీనికోసం పీలప్ మాస్క్ అయితే తయారైపోయింది. దీన్ని అప్లై చేసుకోవడం కూడా చాలా ఇంపార్టెంట్ అనమాట. వీడియోలో క్లియర్గా చెప్తా చూడండి. సో లేకపోతే మనకి కొంచెం పెయిన్ వస్తుంది అనమాట. అందుకని చెప్పేసి పెయిన్ ఉండకూడదు అంటే వీడియోలో చూపించిన విధంగా అప్లై చేసుకోండి. సో ఇలా ప్రిపేర్ చేసుకున్న దాన్ని ముందుగా మనం కొంచెం ప్యాచ్ టెస్ట్ చేసుకోవడం అవసరం అనమాట. ఎందుకంటే అందరి స్కిన్ అనేది ఒకేలాగా ఉండదు కదా, కొంచెం సెన్సిటివ్గా ఉండే వాళ్ళు కూడా ఉంటారు కాబట్టి. సో మీకు ఇది ఇబ్బందిగా లేదు అనుకుంటేనే యూజ్ చేయండి. ఓకేనా? ముందైతే ప్యాచ్ టెస్ట్ ఎలా చేసుకోవాలి అంటే కొంచెం తీసుకొని మన హ్యాండ్ పైన ఇలా వేసుకున్నాం అనుకోండి, అప్లై చేసుకున్నాం అనుకోండి, దీన్ని మనం తీసేటప్పుడు ఎటువంటి పెయిన్ఫుల్గా మీకు అనిపించకపోతే ఎంచక్క ఫేస్ కూడా అప్లై చేసుకోండి. సో ఇప్పుడు నేను ఈ charcoal peel off mask cream అనేది నేను ఫేస్కి అయితే అప్లై చేసుకొని చూపిస్తా. మీకు స్టార్టింగ్లో చెప్పా కదండి, అప్లై చేసుకోవడం కూడా చాలా ఇంపార్టెంట్, లేకపోతే పెయిన్ వస్తుందని చెప్పేసి. సో దీనికోసం ఇక్కడ నేను వ్యాజ్లిన్ అయితే తీసుకున్నా, మీకు తెలిసిందే కదా వ్యాజ్లిన్, దీన్ని తీసుకున్నా. ఇలా కొద్దిగా ఈ వ్యాజ్లిన్ తీసుకొని మన ఐబ్రోస్ ఉంటాయి కదా, ఈ ప్లేస్ అంతా కూడా ఇలా అప్లై చేసుకోవాలన్నమాట. దీనివల్ల ఏంటి అంటే మనం పీలప్ మాస్క్ వేసుకొని కొంచెం గట్టిగా లాగిపెట్టి తీస్తూ ఉంటాం కదా, ఫేషియల్ హెయిర్ అనేది మొత్తం కూడా రిమూవ్ అయిపోతూ ఉంటుంది. దాంతోపాటు మన ఐబ్రోస్ అనేవి కూడా తెగిపోయే ఛాన్సెస్ ఉంటుంది, మన షేప్ అనేది డిస్టర్బ్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. అందుకని చెప్పేసి అలా అవ్వకుండా ఉండాలి అంటే వ్యాజ్లిన్ని ఈ విధంగా అయితే అప్లై చేసుకోవాలి. తర్వాత మనం పీలప్ మాస్క్ అనేది వేసుకుంటే సరిపోతుంది. అలానే లాంగ్ హెయిర్ ఉంటుంది కదా కొంచెం మనకి పైన వైపు, ఇక్కడ కూడా మనం వ్యాజ్లిన్ అప్లై చేసుకున్నాం అనుకోండి, ఇది కొంచెం ఆయిలీగా ఉంటుంది కాబట్టి మనకి ఆ పీలప్ మాస్క్కి ఇది పట్టదనమాట. అంటే మన హెయిర్ అనేది పట్టుకోకుండా ఉంటుంది. అందుకని చెప్పేసి ఈ విధంగా అయితే ఈ టిప్స్ని ఫాలో అవుతూ మీరు పీలప్ మాస్క్ అనేది వేసుకోండి, పెయిన్ అనేది అస్సలు ఉండదు. అలానే మనకి మ్యాక్సిమం ఏంటి అంటే ఫేషియల్ హెయిర్ని రిమూవ్ చేసుకోవడానికి కూడా ఈ పీలప్ మాస్క్ అనేది హెల్ప్ అవుతుంది. అందుకని చెప్పేసి ఒకవేళ అది తీసేసేటప్పుడు కొంచెం మనకి పెయిన్ ఉండొచ్చు, అది కూడా మనకి ఫేషియల్ హెయిర్ ఎక్కువగా ఉంటేనే పెయిన్ ఉంటుందండి. అప్పర్ లిప్ పైన, చిన్ పైన, చిన్ సైడ్స్ ఇలా రకరకాల ప్లేస్లో మనకి ఫేషియల్ హెయిర్ అనేది ఎక్కువగా ఉండి ఇబ్బంది పడుతూ ఉంటాం కదా. సో ఈ పీలప్ మాస్క్ తోటి దాన్ని కూడా పోగొట్టుకోవచ్చు. కొంచెం పెయిన్ ఉండొచ్చు, బట్ అది పెద్దగా అయితే ఏమి ఉండదు. సో క్లియర్గానే అర్థమైంది అనుకుంటున్నా. సరే అయితే ఇప్పుడు నేను ఈ పీలప్ మాస్క్ అనేది ఫేస్కి అప్లై చేసుకుంటున్నా చూడండి. ఎప్పుడైనా సరే ఇదనే కాదు, ఏ మాస్క్ వేసుకునేటప్పుడైనా సరే మనం కింద నుంచి పై వరకు వేసుకోవాలన్నమాట. ఆపోజిట్ డైరెక్షన్లో వేసుకోవాలి, పైనుంచి కిందకి వేసుకోవద్దండి. ఈజీగా ఉంటుంది అనమాట. మనం తీసేసేటప్పుడు కూడా మనకి ఫేషియల్ హెయిర్ అంతా కూడా రిమూవ్ అయిపోతుంది. సో ఇక్కడ మీకు ఒకటి చెప్పడం మర్చిపోయా అండి, క్రీమ్ అనేది మనకి గోరువెచ్చగా ఉన్నప్పుడే ఫేస్ పైన అప్లై చేసుకోవాలి. పూర్తిగా చల్లారనివ్వద్దు, అలానే మరీ వేడిగా ఉన్నప్పుడు ఫేస్ పైన అప్లై చేసుకోవద్దు. పూర్తిగా చల్లారిపోయింది అనుకోండి గట్టిగా అయిపోతుంది. అలా అని మరీ వేడిగా ఉన్నప్పుడు మన స్కిన్కి మంచిది కాదు. అందుకని ఇక్కడ వీడియోలో చూపించిన విధంగా మనం చేతితో ఇలా టచ్ చేసి చూసినప్పుడు పర్లేదు అనుకున్నప్పుడు మాత్రమే మన ఫేస్కి అప్లై చేసుకోవాలి. సో ఇక్కడ నేను చేతితోటే పీలప్ మాస్క్ అనేది వేసుకుంటున్నా అండి, ఎటువంటి బ్రష్ కూడా అవసరం లేదు. సో ఈ విధంగా అయితే పూర్తిగా అప్లై చేసుకోవాలి. ఇలా అప్లై చేసుకున్న తర్వాత ఇదేంటి అంటే కొంచెం గట్టిగా మందంగానే వేసుకోవాలి, థిక్ పేస్ట్ లాగానే వేసుకోవాలి. పల్చగా వేసుకున్నాం అనుకోండి పీలప్ మాస్క్ అనేది మనం తీసేసేటప్పుడు సరిగ్గా రాదు. అందుకని కొంచెం థిక్ పేస్ట్ లాగానే వేసుకోండి. చూడండి, ఇలా నీట్గా మంచిగా అప్లై చేసుకున్న తర్వాత ఇది మనకి ఒక 20-25 మినిట్స్కి చక్కగా డ్రై అయిపోతుంది అనమాట. పూర్తిగా డ్రై అయిపోయిన తర్వాత వీడియోలో చూపించిన విధంగా పీలప్ మాస్క్ అనేది కింద నుంచి పై వరకు తీసేసేయాలి, ఆపోజిట్ డైరెక్షన్లో తీయాలన్నమాట. ఆ తర్వాత చల్లటి నీళ్ళని పెట్టి కడిగేసుకుంటే సరిపోతుంది. సో చూపిస్తా ఇక్కడ మీకు నేను. సో ఇలాంటి న్యాచురల్ పీలప్ మాస్క్ల వల్ల మనకి ఇంకో బెనిఫిట్ కూడా ఉందండి. చిన్న ఏజ్లోనే వచ్చే వ్రింకిల్స్ ఉంటాయి కదా, ముడతలు, వాటిని కూడా పోగొట్టుకోవచ్చు అనమాట. ఫేస్ని మంచి టైటనింగ్గా మార్చుకోవచ్చు. చాలా మంది బ్యూటీ పార్లర్స్కి వెళ్ళి ఎక్స్పెన్సివ్గా ఉన్న ప్రోడక్ట్స్ అనేవి యూజ్ చేస్తూ ఉంటారు కదా, అవేం అవసరం లేదు. న్యాచురల్ పద్ధతిలో మనం ఇంట్లోనే ఇటువంటి మాస్క్ అనేది వేసుకోవచ్చు. ఓకేనా? చాలా మంది అమ్మాయిలు కానీ అబ్బాయిలు కానీ వైట్ హెడ్స్, బ్లాక్ హెడ్స్ అనేవి మనకి నోస్ మీద అలానే చిన్ కింద సైడ్స్ ఎక్కువగా ఉంటుంది కదండి. అలాంటి ప్లేస్లో ఎక్కువగా మనం అప్లై చేసుకున్నాం అనుకోండి, వైట్ హెడ్స్, బ్లాక్ హెడ్స్ అనేవి ఈజీగా రిమూవ్ అయిపోతాయి. నాకైతే పెద్దగా లేవు కానీ అసలు నిజంగా అండి తీసేస్తూ ఉంటే ఉన్నంత వరకు అయితే క్లియర్గా వచ్చేస్తుంది అనమాట. అలానే ఫేషియల్ హెయిర్ అంతా కూడా ఈజీగా రిమూవ్ అయిపోతుంది. నాకైతే చాలా బాగా నచ్చిందండి. ఒక్కసారి ట్రై చేసి చూడండి, మీకే అర్థమవుతుంది. ఇక ఏ ప్రోడక్ట్స్ కూడా మీరు యూజ్ చేయరనమాట, అంత బాగుంది ఇదైతే. సో అయితే మీకు స్టార్టింగ్లో చెప్పాను కదండి, జెలటిన్ పౌడర్ లేకపోతే ఈ క్రీమ్ అనేది మనం ఎలా ప్రిపేర్ చేసుకోవాలి అని. మనకి మార్కెట్లో ఎవ్రీ ఇయర్ పీలప్ మాస్క్ అనేది కనిపిస్తూనే ఉంటుందండి. చిన్న షాపుల నుంచి పెద్ద షాపుల వరకు ఉంటుంది అనమాట. కాస్ట్ అయితే చాలా చాలా తక్కువ ఉంటుంది. జస్ట్ 10 రూపీస్ నుంచి 15 రూపీస్ వరకే ఉంటుంది అనమాట. ఎంచక్కా దీన్ని తీసుకొచ్చుకొని ఈ పౌడర్లో చార్కోల్ పౌడర్ ఉంటుంది కదా, దాంట్లోకి యాడ్ చేసుకొని మనం ఈ పీలప్ మాస్క్ అనేది వేసుకోవచ్చు. సో క్లియర్ కదా, ఈ విధంగా అయినా మీరు ఎంచక్కా పీలప్ మాస్క్ వేసుకోవచ్చు. ఓన్లీ జెలటిన్ పౌడరే ఉండాలి అనేది ఏం లేదు. చూడండి, ఇలా ఫేస్ పైన ఉన్న ఈ పీలప్ మాస్క్ అంతా కూడా నీట్గా క్లీన్గా తీసేసుకోవాలి. ఇక ఇప్పుడు చల్లటి నీళ్ళని బట్టి కడిగేసుకుంటే సరిపోతుంది అనమాట. ఒకసారి వాష్ చేసుకున్నాం అనుకోండి, నిజంగా అండి ఫేస్ అనేది ఎంత బాగుందో.
సో చూసారు కదండి, చాలా బాగుంది కదా. మరి మీకు నచ్చిందా వీడియో అనేది? చాలామంది మన సబ్స్క్రైబర్స్ రిపీటెడ్గా కామెంట్స్లో అడుగుతున్నారు కదా, ఫేస్ పైన వైట్ హెడ్స్ బ్లాక్ హెడ్స్ ఎక్కువగా ఉంటున్నాయి అక్క, ఈజీగా ఎలా రిమూవ్ చేసుకోవాలో చూపించమని. సో ఈ వీడియో చూసిన తర్వాత తప్పకుండా ట్రై చేసి చూడండి, మీకు మంచి రిజల్ట్ అయితే కనిపిస్తుంది. సో మరి మీకు ఈ వీడియో ఎలా అనిపించింది ఏంటి అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ ద్వారా నాతో షేర్ చేసుకోండి. అండ్ డెఫినెట్గా మీరు కూడా ట్రై చేసేసేయండి.
ఇప్పుడు కొద్దిగా మనం యూజ్ చేసే మాయిశ్చరైజర్ ఉంటుంది కదా, దాన్ని తీసుకొని ఫేస్కి ఈ విధంగా అయితే అప్లై చేసుకోవాలి. దీన్ని అప్లై చేసుకోవడం వల్ల ఫేస్ అంతా కూడా మంచిగా మాయిశ్చరైజర్గా ఉంటుంది, అలానే చల్లగా కూడా ఉంటుంది అనమాట. చూసారు కదండి, ఫేస్ ఎంత బాగుందో కదా, ఇన్స్టెంట్గా గ్లోయింగ్గా ఉంది, అలానే మంచి వైటనింగ్గా కూడా చేంజ్ అయిపోయింది అనమాట. మెరుస్తూ కనిపిస్తుంది స్కిన్ అనేది చాలా చాలా బాగుంది. సో తప్పకుండా ట్రై చేసేసేయండి. మరి ఏదైనా ఫంక్షన్స్ కానీ స్పెషల్ అకేషన్స్ కానీ ఏమైనా ఉన్నాయి అనుకున్నప్పుడు పార్లర్స్కి వెళ్ళాల్సిన పని లేకుండా న్యాచురల్గా మనం ఇంట్లోనే ఇటువంటి హోమ్ రెమెడీస్ని అయితే ఫాలో అవ్వచ్చు.
సో మరి మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే తప్పకుండా ఒక చిన్న లైక్ చేసేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేసేసేయండి. మీరు చేసే ఒక చిన్న లైక్ అనేది నాకు చాలా చాలా ఇంపార్టెంట్ అనమాట. ఈ వీడియో మరికొంతమందికి రీచ్ వెళ్తుంది అండ్ నాకు కూడా సపోర్ట్గా ఉంటుంది. సో తప్పకుండా లైక్ చేసేసేయండి. అలానే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. నేను ఎప్పుడు వీడియో చేసినా మీ దాకా నోటిఫికేషన్ వస్తుంది, మిస్ అవ్వకుండా చూడొచ్చు. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. మరి అంతవరకు మీ Jhansi, see to next video. Thank you for watching. Have a nice day. Bye bye.